పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో 6TV journalist Andhra Pradesh electronic media రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ కొత్తపల్లి రమేష్ చనిపోయారు. అయితే విషయాన్ని తెలుసుకున్న టీటీడీ పాలక మండలి సభ్యులు శ్రీ జంగా కృష్ణమూర్తి గారు వెంటనే కొత్తపల్లి రమేష్ భౌతిక కాయాన్ని సందర్శించి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారి కుటుంబాన్ని పరామర్శించారు. టీటీడీ పాలక మండలి సభ్యులు జంగా కృష్ణమూర్తి గారితో పాటు టీడీపీ సీనియర్ నాయకులు శ్రీ ఉన్నం నాగమల్లికార్జునరావు మరియు సాటి మీడియా మిత్రులు పాల్గొన్నారు.
BHARATHA VANITHA TV.